Audio Jungle.
Nirmal జిల్లా ఖానాపూర్ మండలం పాత ఇల్లాపూర్ గ్రామంలో వృద్ధ రైతు పట్ల దురుసుగా ప్రవర్తించిన ASIను సస్పెండ్ చేశారు పోలీసు ఉన్నతాధికారులు. సమస్య చెప్పుకునేందుకు వచ్చిన వృద్ధ రైతును కనికరం లేకుండా దౌర్జన్యంగా ఎంఆర్ఓ ఆఫీసు నుండి దారుణంగా ఈడ్చుకెళ్లారు ఏఎస్ఐ. జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన సెట్ కాన్ఫరెన్స్ లో జిల్లా ఎస్పీ జానకి షర్మిల పోలీసు అధికారులతో మాట్లాడుతూ ఖానాపూర్ మండలంలోని పాత ఇల్లాపూర్ ఘటనపై ఆరా తీశారు జిల్లా ఎస్పీ. ఈ జిల్లాలో ఇంకెప్పుడు ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకూడదని పోలీసు అధికారులను ఆదేశించారు జిల్లా ఎస్పీ. ఒకవేళ ఎవరైనా క్రమశిక్షణ రహిత చర్యలకు పాల్పడితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని అన్నారు జిల్లా ఎస్పీ జానకి షర్మిల. నిర్మల్ పోలీస్ అంటే మీ పోలీస్ అనే నినాదాన్ని తెర మీదకు తీసుకువచ్చారు. ప్రజల పట్ల చాలా స్నేహపూర్వకంగా వెలుగుతూ వారి పట్ల ఎంతో వినయంగా ఉంటూ వారి సమస్యలను అడిగి తెలుసుకుని ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులకు తెలియజేస్తూ ఉండాలని అన్నారు. జిల్లాలో ఇంకెప్పుడు కూడా ఇటువంటి ఘట సంఘటనలు పునరావృతం కాకూడదని జిల్లా పోలీసు అధికారులను హెచ్చరించారు జిల్లా ఎస్పీ జానకి షర్మిల.
ఖానాపూర్ మండలంలోని పాత ఎల్లాపూర్ విలేజ్లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడున్న తహసీల్దారు రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడి నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది. పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దురుసుగా నెట్టివేయడం జరిగింది. ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు. ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది. మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఐజీ గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫారసు చేయడం జరిగింది. ఈ రామచందర్ ASIని డిఐజీ సస్పెండ్ చేశారు, విధుల నుంచి తప్పించడం జరిగింది.